ఇక్కడ ఈ కాలనీకి వస్తాయండి. ఎందుకంటే నీళ్లు లేక ఏడంటే వానలు పడినాయండి. పడటం వల్ల ఈ మెయిన్ రోడ్డు అండి తిరుమల, అక్కడ దాకా
పెద్ద బోరు వేయాలా చిన్న బోరు?
పెద్ద బోరు వేయాలి, 3 అంగుళాలు వేయాలి. 3 అంగుళాల డెలివరీ రావాలి. వేస్తే ఈ కాలనీకిను ఈ కనీసం 1 లక్ష రూపాయలు ఇన్కమ్ వస్తుంది. ఎవరో ఒకళ్ళు కౌలు తీసుకుంటారు. అంటే గుడికి కూడా దేవనం ఆదాయం ఎకరాలు.
మరి 1 లక్ష రూపాయలు ఆదాయం వచ్చేటప్పుడు అదే లక్షతో వేసేయచ్చు కదా బోరు.
బోరు 4 లక్షలు అవుతుంది.
5 లక్షలు అవుతుంది.
4-5 లక్షలు.
5 లక్షలు అవుతుంది. 5-6 అవుద్దండి.
త్రీ ఫేస్ కరెంట్ ఉందా మరి?
ఇక్కడ ఉందండి, త్రీ ఫేస్ ఉందండి.
అడుగుదాం, మామూలు చేస్తాడు గుద్దుకోకుండా.
మొన్న ఈ సీసీ రోడ్డు వేసేవాళ్ళు చెప్పాం, చిన్నదే కదా, రెండు కట్టలు మూడు
ర్యాంప్ కింద వేస్తారా?
బాగా దిగిపోతుంది,
కట్టలు పడతాయి అంటే
ర్యాంప్ కింద చేసి
అసలు ఆ చెరువు కడ.
ఆవిడేమీ అంటలేదు.
ఈ పొలానికి
వస్తారు. దానికి ఏమన్నా నష్టపరిహారం ఉంటే మీ ద్వారాగా చేస్తే మేము రైతులు కొంత
మాట్లాడతాం.
అది సార్.
రా రా రామకృష్ణ దగ్గర రా. దా. ఒక్క నిమిషం రా. తిరగ
తిరగేయమ్మా.
అది సార్ ఎంపీ గారు పట్టుకో.
ఒక లెటర్ ఒకటి రాసి గుడి కమిటీ తరపున ఈ పొలానికి సంబంధించి 3 ఎకరాలు ఎండిపోతుంది కాబట్టి కూడా దానికి సరిపోతుంది డెవలప్మెంట్.
దీపం కూడా సరిపోతుంది. ఎవరికైనా కావాలి
చేసేస్తాం ఎమ్మెల్యే గారు. అటు చూడమ్మా, అటు చూడు. Okay
Okay sir, thank you, thank okay.
గుడికి కూడా
గుడికి ఏం చేసాం?
పేరు మీద బోరేయించండి స్వామి.
శాంక్షన్ చేయించా, ఎంపీ గారి గ్రాంట్ చేయించేసాను. ఓకే చేయించాను. అది మీరు అడిగారు, ఎంపీ గారికి చెప్పాను, చూసారు. ఓకే.
మీదెంత ఆటో? మా ఇంటికి
అటు కూడా కవర్ చేయండి. చైర్మన్ గారు
ఒక డాక్టర్ ఎత్తే చాలు అంటున్నారు వాళ్ళు.
కొంచెం వెనక్కి.
ఒకసారి వెనక్కి వచ్చేయండి. రే బాబు, అధికారులందరూ పడితే చూడండి.
బ్యానర్ అది బాబు.
ఇవన్నీ ఎందుకని ఏదో ఒకటి చెప్పాను. ఇప్పుడు ఎంఆర్ఓ ఇచ్చేస్తా అన్నారు, ఆవిడకి ఏమైనా ఇబ్బంది ఉందో ఇచ్చేసుకోండి, మీరు చేసుకోండి. ఇచ్చిన తర్వాత కూడా ఇద్దంటే ఇచ్చేద్దాం. కొంచెం ముందు రోజు వెళ్ళి తీసుకొని చేసుకోండి. ఓకేనా? ఓకే, ఉంటా.
Thank you sir, thank you.
Annadata Sukhibhava అందరికీ కూడా మొన్న డబ్బులు పడ్డాయి. ఆ రకంగా ఏలూరు పార్లమెంట్లో 1,20,000 మంది వరకు డబ్బులు పడడం జరిగింది. అదే రకంగా ఇవాళ పార్టీ తరపున ప్రోగ్రాం మేము అన్నదాత రైతన్న మీకోసం ప్రోగ్రాం ఇవాళ తీసుకోవడం జరిగింది. ఇవాళ అందరు రైతులకి ఎవరెవరికి డబ్బులు పడ్డాయా లేవా, వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారా లేదా, అలాగే ఏమైనా సమస్యలు ఉన్నాయా రైతులకి. ఇవాళ మీరు చూస్తే ఏలూరు పార్లమెంట్లో ప్రతి ఒక్క రైతు ఇవాళ సంతోషంగా ఉన్నాడు. ఇవాళ మీరు చూస్తే వరి రైతులు కూడా సంతోషంగా ఉన్నారు. వాళ్ళకి వరి పండించిన తక్షణమే వాళ్ళు మెటీరియల్, వాళ్ళు పండించిన పంట ఇమీడియట్గా కొంటున్నాము. 2 రోజుల్లోనే వాళ్ళ డబ్బులు కూడా వాళ్ళకి ఇదవుతుంది. అలాగే మీరు చూస్తే టొబాకో రైతులు ఉన్నారు. టొబాకో రైతులకు కూడా ఎప్పుడూ లేనంత 70 ఏళ్ళు లేకుండా రేటు 470 రూపాయలు ఇవాళ రేటు వాళ్ళకి వచ్చింది. అలాగే కోకో ఫార్మర్స్ అయినా కానివ్వండి, పామ్ ఆయిల్ ఫార్మర్స్ అయినా కానివ్వండి, అందరు కూడా రైతులు అందరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే ఇవాళ సెంట్రల్ స్కీము, స్టేట్ అందరు కలిపి కూడా సీఎం గారు అందరు కూడా కలిపి ఇప్పటివరకు 20,000 రూపాయలు సంవత్సరానికి ఇవ్వాల్సింది ఉంది. దాంట్లో ఇప్పటివరకు 14,000 రూపాయలు ఇచ్చాము. వచ్చే రోజుల్లో ఇంకా వచ్చే 6,000 కూడా ఇస్తాము. ఈ స్కీమ్ వల్ల అన్నదాతకి చాలా వరకు ఉపయోగపడుతుంది. ఇవాళ మీరు చూస్తే అన్ని రిజర్వేర్లో వాటర్ ఉంది. ఎక్కడ కానీ గ్రౌండ్లో కూడా గ్రౌండ్ లెవెల్ వాటర్ కూడా చాలా బాగుంది. ఎప్పుడూ లేనంత గ్రౌండ్ లెవెల్ వాటర్ కూడా బాగుంది. అలాగే ఎక్కడ రిజర్వేర్లో అయినా కానీ కెనాల్స్లో వాటర్ పారడంలో అయినా కానీ అన్ని పక్క వాటర్ కూడా చాలా సఫిషియెంట్గా కూడా ఉంది. రైతులకి మంచి టైముగా ఇవాళ ఈ ఇయర్లో చాలా మంచిగా వాళ్ళు వరి ఏదన్నా పంట వేసుకోవడానికి కూడా ఈ ఇయర్ చాలా బాగుంటుంది. అలాగే గవర్నమెంట్ సపోర్టు, ఈ డబ్బులు సపోర్టు, అలాగే వాళ్ళకి గిట్టుబాటు ధర వచ్చే సపోర్టు, ఇవన్నీ కూడా చూస్తే రైతుకు కూడా చాలా బాగా ఈ గవర్నమెంట్ చేస్తున్నాం.
రైతుని మా బ్యాక్ బోన్ కింద మేము ఎప్పుడు కూడా ఆలోచిస్తాం. అందుకని ఇవాళ రైతు అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. అలాగే ఇవాళ రైతుకి ఈ ప్రోగ్రాం వల్ల రైతుకి ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అలాగే ఎమ్మెల్యే గారు, మేము, అలాగే ఇక్కడ ఉండే ఏఎంసీ గారు అందరు కూడా, మండల్ పార్టీ ప్రెసిడెంట్లు అందరు కూడా కలిసి ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తాం. వాళ్ళకి ఏమన్నా సమస్యలు ఉంటే ఈ ప్రోగ్రాంలో మా నోటీస్కి కూడా తీసుకొని రావాలని అందరికీ తెలుపుతూ, అలాగే రైతులందరూ కూడా ఎప్పుడు కూడా ఎన్డీఏ కూటమి రైతులకు అండగా ఉంటుందని మళ్ళీ తెలుపుకుంటూ అందరు కూడా నమస్కారాలు.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు భరోసా ఏదైతే అన్న హామీ ఇచ్చారో దానిలో భాగంగా మరి 2 విడతలుగా 5,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి పడటం జరిగినాయి. దానిలో భాగంగానే మరి రైతన్న మీకోసమనే కార్యక్రమం నిర్వహించి దీంట్లో అధికారులు మరి కూటమి నాయకులు అందరం కూడా పాల్గొనడం జరిగింది. గౌరవ ఎంపీ గారు కూడా దీంట్లో పాల్గొన్నారు. డెఫినెట్గా ఏదైతే మూడో విడత ఉందో 6,000 రూపాయల్లో కూడా అది మూడో విడత కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుద్ది. అలాగే ఏదైతే ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా ఏదైతే కొంటున్నారో మరి వాళ్ళందరూ కూడా ఎప్పుడైతే వాళ్ళకి ధాన్యం ఇదివరకు అనేక రోజులు పట్టినప్పటికీ కూడా వాళ్ళకి పేమెంట్ లేదు, 24 గంటల్లోనే వాళ్ళకి డబ్బులు పడిపోయే ఏర్పాటు చేశారు. కొంతమందికి అయితే బండి ఇక్కడ లోడ్ అయిన అరగంటలో కూడా డబ్బులు పడిపోవడం జరుగుతున్నాయి. ఎవరికి కూడా ఏ రైతుకి కూడా ఇబ్బంది లేకోకుండా ఆ డబ్బులు అనేది పడిపోవడం జరుగుతుంది. ఇక్కడ చొదిమెళ్ల గ్రామానికి వచ్చి 1206 మెట్రిక్ టన్నులు కలెక్షన్ చేయటం అవసరం ఉంది. దాంట్లో 400 ఆల్రెడీ వీళ్ళంతా కూడా ధాన్యం కొనడం జరిగింది. డెఫినెట్గా ఏదన్నా ఇంకా ఎక్కువ పడినప్పటికి కూడా మరి ప్రభుత్వంతో మాట్లాడి ప్రతి ధాన్యం బస్తా కూడా మేము తీసుకోవడం, ప్రభుత్వం తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇదివరకు కూడా అలాగే ఎక్కువ పండించి ఎక్కువ ఒక్కొక్కసారి పంట ఎక్కువ వచ్చినప్పుడు రైతు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో ప్రభుత్వం అన్ని విధాలుగా కూడా ఆలోచిస్తుంది. రైతు ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.